హైదరాబాద్లో పాకిస్తాన్ వాళ్ళు 208 మంది 2 రోజుల్లో వెళ్ళిపోవాలని డీజీపీ జితేందర్ ఆదేశాలు. హైదరాబాద్లో 208 మంది అనేది తక్కువే, ఎక్కువనే ఉంటారు. పాత బస్తీలో చాలామంది ఉంటారు, కోటిలో ఉంటారు. ఈ చుట్టుపక్కల మొత్తం ఈ మన పాత ఓల్డ్ సిటీ అని ఏదైతే ఉన్నదో ఆ ఓల్డ్ సిటీ వీళ్ళకొక పాకిస్తాన్ వాళ్ళకు ఒక అడ్డాగా మారిపోయింది. అది దాన్ని వెంటనే ప్రక్షాళన చేయవలసిన అవసరం ఉన్నది. టోటల్గా ఈ తెలంగాణ వ్యాప్తంగా కావచ్చు, ముఖ్యంగా హైదరాబాద్ అనేది మన రాజధాని కాబట్టి ఇక్కడ చాలా థ్రెట్ ఉంటుంది. కాబట్టి పాకిస్తానోడు ఎవ్వడున్నా నిర్దాక్షిణంగా ఇలా కొట్టురు వాళ్ళని. ఎందుకంటే ఇది మన భద్రతకు సంబంధించిన విషయం. మన మానవత్వంతో పోతే మన ప్రాణాలను తీసుకునే కాడికి వస్తుంది. కాబట్టి ఏమాత్రం ఎవరిని ఉపేక్షించకుండా ఖచ్చితంగా మన డీజీపీ గారికి సమాచారం ఇవ్వండి, మన లోకల్ పోలీసులకు సమాచారం ఇవ్వండి. ఖచ్చితంగా మనమే అవసరమైతే మనమే పట్టుక తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో అప్పచెప్తే వాని దేశానికి వాని దోలుదాం. తిండి కూడా దొరకని దేశంలో ఉండి మా దగ్గరికి వచ్చి 3 పూటలు తినుకుంటా మమ్మల్ని చంపుతామంటే ఏం న్యాయం రా మీకు? మళ్ళీ మమ్మల్ని చంపడానికి ఇక్కడున్న ముస్లింలు వాళ్ళకి సహకారం ఇవ్వడం ఎంత న్యాయం రా ఇది మీకు? కన్న తల్లినే కడుపులో కత్తులు పొడిచినట్టు కాదు ఇది. తిండి పెడుతున్న దేశాన్ని చంపుకుంటారా మీరు? కాబట్టి ఇది ఏమాత్రం ఉపేక్షించొద్దు. పాకిస్తాన్ ఆనవాళ్ళు భారతదేశంలో ఎక్కడున్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, ఏ మారుమూల గ్రామంలో పాకిస్తాన్ ఆనవాళ్ళున్నా దాన్ని సమూలంగా తూడ్చివేయవలసిందే. ఈ విషయంలో మనం బీజేపీకి సహకరించాలి, ఇక్కడున్న రాష్ట్ర సర్కారు కూడా మనం ఖచ్చితంగా సహకరించవలసిందే.